హాయ్ ఫ్రెండ్స్, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుంచి మనకి iti చేసిన కొన్ని ట్రేడ్లకు ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి టెన్త్ తర్వాత iti చేసినా సరిపోతుంది, లేదా iti ప్లస్ అప్రెంటిస్షిప్ చేసినా సరిపోతుంది, లేదా మీరు డైరెక్ట్గా టెన్త్ తర్వాత రెండు మూడు సంవత్సరాలు అప్రెంటిస్షిప్ చేసి మీరు డైరెక్ట్గా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ తెచ్చుకుంటారు కదా. ఈ మూడు రకాల క్వాలిఫికేషన్లు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అని మీకు వెంటనే తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో టోటల్గా యాభై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. యాభై ఎనిమిది వేకెన్సీలో మనకి ఫిట్టర్కి ఇరవై ఆరు వేకెన్సీలు ఉన్నాయి. అలాగే ఎలక్ట్రానిక్స్ మెకానిక్కి నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇందులో ముప్పై వేకెన్సీలు అయితే iti చేసిన వాళ్ళకి ఉన్నాయన్నమాట. మిగతా ఇవి డిప్లొమా చేసిన వాళ్ళకి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక దీని క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మీరు ఐటీఐలో ఫిట్టర్ చేసినా సరిపోతుంది, లేదా అప్రెంటిస్షిప్ చేసినా సరిపోతుంది. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ మెకానిక్ మీరు iti చేసినా అప్రెంటిస్షిప్ చేసినా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఇక ఏజ్ లిమిట్కి వచ్చినట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఎలిజిబుల్. ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మీ వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే S C S T five years, O B C three years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఇక పే గురించి చూసుకున్నట్లయితే మనకి ఇరవై రెండు వేల వరకు బేసిక్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ చేతికి వచ్చేసరికి దాదాపుగా ముప్పై ఐదు వేలు వరకు కూడా మీరు శాలరీ తీసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక జనరల్ కండిషన్ చూసుకున్నట్లయితే భారతదేశం మొత్తం మీద ఎవరైనా అప్లై చేయొచ్చు కాబట్టి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానివ్వండి, తెలంగాణ స్టేట్ వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా అప్లై చేయండి. మీ మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగుకి మీ ఏజ్ కానీ క్వాలిఫికేషన్ కానీ అన్నీ కూడా కాల్కులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ పైన వెళ్ళినట్లయితే డైరెక్ట్గా హెచ్ఏఎల్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్తారు, మీరు అక్కడి నుంచి అప్లై చేయొచ్చు. ఇక పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు అప్లై చేయొచ్చు. అదేవిధంగా మనకు రిటన్ టెస్ట్ అనేది పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే H A L India dot co dot ఇన్కి మీరు వెబ్సైట్లో మీరు ఏదైనా వాళ్ళని ఇన్ఫర్మేషన్ ఏమైనా అంటే సారీ మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలనుకుంటే ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ని మీరు రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండాలి. Okay friends, thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మాత్రం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. Okay friends, thank you for watching. Have a nice day.